హలో, నమస్తే. Information channel కి స్వాగతం. తెలంగాణ వ్యాప్తంగా వేలాది కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయి. చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, కానీ వారి అప్లికేషన్ స్టేటస్ ఏమిటో తెలియడం లేదు. ఇప్పుడు మీ మొబైల్ ద్వారా మీ రేషన్ కార్డ్ స్టేటస్, పేరు యాడ్ అయిందా లేదా, రిజెక్ట్ అయితే కారణం ఏమిటో తెలుసుకోవచ్చు. ఈ వివరాలను క్లియర్గా తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. మీ సేవ రిసిప్ట్ ఆధారంగా అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? మీ ఫోన్లో తెలంగాణ ఫుడ్ సెక్యూరిటీ అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేయండి. దీనికోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయండి. హోమ్ పేజీలో ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. తరువాత రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. తరువాత జిల్లా పేరును ఎంచుకొని మీ సేవా నెంబర్ పక్కన క్లిక్ చేసి బాక్స్లో మీ సేవ అప్లికేషన్ నెంబర్ను ఎంటర్ చేయండి. తరువాత సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ అప్లికేషన్ స్టేటస్ అప్రూవ్డా, పెండింగా లేదా రిజెక్టెడా అనేది కనిపిస్తుంది. రిజెక్ట్ అయిన రేషన్ కార్డు వివరాలు ఎలా తెలుసుకోవాలి? ఈపీడిఎస్ అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేసి ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ని ఎంచుకొని తర్వాత రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి status of rejected ration card అనే ఆప్షన్ను ఎంచుకోండి. ఆ తర్వాత ఈ బాక్స్లో మీ రేషన్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఇప్పుడు సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ రేషన్ కార్డ్ రిజెక్షన్ కారణాలను స్క్రీన్ పైన చూడవచ్చు. రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చబడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేయాలి? ఈపీడిఎస్ పోర్టల్ని ఓపెన్ చేసి ఎఫ్ఎస్సి సెర్చ్ పైన క్లిక్ చేసి తర్వాత రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఆ తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ పక్కన క్లిక్ చేసి బాక్స్లో మీ రేషన్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఇప్పుడు సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ రేషన్ కార్డులో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లను చూడొచ్చు. కొంతమంది దగ్గర మీ సేవ అప్లికేషన్ నెంబర్ లేకపోవచ్చు. అలాంటి వారు తమ రేషన్ కార్డు యొక్క స్టేటస్ను తెలుసుకోవడానికి ఈ విధానాన్ని ట్రై చేయండి. ఈపీడిఎస్ అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేసి హోమ్ పేజీలో రిపోర్ట్స్ పైన క్లిక్ చేయండి. తర్వాత రేషన్ కార్డ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఎఫ్ఎస్సి కార్డ్ స్టేటస్ రిపోర్ట్ అనే ఆప్షన్ను ఎంచుకోండి.
తర్వాత మీ జిల్లా పేరు పైన క్లిక్ చేసి ఆఫీస్ నేమ్ దగ్గర మీ మండలం పేరును ఎంచుకోండి. తరువాత మీరు మీ తల్లిదండ్రుల నుంచి వేరుపడి కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నట్టయితే మీ తల్లిదండ్రులు ఏ రేషన్ షాప్ నుంచి అయితే రేషన్ పొందుతున్నారో ఆ రేషన్ షాప్ నెంబర్ పైన క్లిక్ చేసి తాజాగా మంజూరైన రేషన్ కార్డుల జాబితాను చూసి మీకు రేషన్ కార్డు మంజూరైందో లేదో తెలుసుకోవచ్చు. ఇప్పుడే మొదటిసారి రేషన్ కార్డు కోసం అప్లై చేసిన వారు మీ మండలంలోని అన్ని రేషన్ షాప్ నెంబర్లను సెర్చ్ చేసి మీ పేరు కొత్తగా మంజూరైన లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు అప్లికేషన్ స్టేటస్ పై విధానాలన్నిటినీ ప్రయత్నించినా తెలుసుకోలేకపోతే దానికి సాధారణ కారణాలు: మీ అప్లికేషన్ ఇంకా ప్రాసెస్లో ఉండవచ్చు, మీ దరఖాస్తులో లోపాలుండి తిరస్కరించబడి ఉండవచ్చు, సర్వర్ సమస్యల వల్ల డేటా అప్డేట్ కాలేకపోవచ్చు. ఈ పరిస్థితిలో మీరు మీ గ్రామ కార్యదర్శి, మండల తహసీల్దార్ లేదా జిల్లా పౌర సరఫరాల శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలి. అధికారిక వెబ్సైట్లోని హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా కూడా సమాచారాన్ని పొందవచ్చు. మీ రేషన్ కార్డు యొక్క స్టేటస్ చెక్ చేసుకోవడంలో ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాం. మరింత తాజా సమాచారం కోసం వీడియోను లైక్ చేసి Information యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.